వైఎస్ జగన్ టీవీ న్యూస్ కి స్వాగతం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 6 నెలల్లోనే కరెంటు ఛార్జీల రూపంలో ఏకంగా 15,485 కోట్ల భారాన్ని మోపారని వైసీపీ అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి తెలిపారు. చంద్రబాబు పాలన చంద్రబాబు బాదుడుగా మారిందన్నారు. సోమవారం వైసీపీ అనంతపురం జిల్లా కార్యాలయంలో కరెంటు ఛార్జీల బాదుడుపై వైఎస్ఆర్సీపీ పోరుబాట పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అనంత మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయడంలో చంద్రబాబు విఫలమయ్యారు. ఇచ్చిన హామీలు అమలు చేయకపోగా ఎన్నికల సమయంలో చేసిన వాగ్దానాలను విస్మరిస్తున్నారు. ఇప్పటికే నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి, కరెంటు ఛార్జీలు కూడా పెంచారు. చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే 15,485 కోట్ల భారాన్ని ప్రజలపై మోపిందని మీడియాతో మాట్లాడారు.
అన్ని దానిలో కూడా తుంగలో కూడా తొక్కే పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా చేస్తూ ఉంది. మరి ముఖ్యంగా ఇప్పటికే నిత్యావసర వస్తువుల ధరలన్నీ కూడా పెరిగిపోయాయి. ఎప్పుడు ఏ సంవత్సరం పెరిగినంతగా ఈ ధరలు కూడా పెరిగాయి. వీటికి తోడు కరెంటు ఛార్జీలు కూడా ఈరోజు మరొక మారు, రెండో మారు, అంటే 6 మాసాల్లోనే రెండో మారు పెంచే పరిస్థితి కూడా ఈరోజు కూడా ఈ రాష్ట్రంలో కూడా నెలకొంది. ఎన్నికల సమయంలో కానీ ఎన్నికల కంటే ముందు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 5 సంవత్సరాల్లో 7 మార్లు పెంచింది కరెంటు ఛార్జీలు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీకి బీజేపీ జనసేన పార్టీలకు అవకాశం ఇస్తే కరెంటు ఛార్జీలు పెంచకపోగా పెంచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పెంచిన ఛార్జీలను కూడా తగ్గిస్తామని చెప్పేసి పదే పదే కూడా ప్రజలకు వాగ్దానాలు చేసి పెద్ద ఎత్తున కూడా ప్రచారం చేయడం జరిగింది. అంతేకాకుండా సోలారు అవన్నీ కూడా ఉపయోగించి కరెంటు ఉత్పత్తి చేసి పెంచిన ఛార్జీలు కూడా తగ్గిస్తామని కూడా చెప్పి ప్రజలను నమ్మించి 6 నెలల్లోనే రెండో మారు కూడా కరెంటు ఛార్జీలు కూడా పెంచడానికి కూడా సిద్ధం కూడా అయింది. కూడా రెండో మారు కూడా సిద్ధం కూడా అయింది ప్రభుత్వం. నవంబర్ నెలలో 6,072 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రజలపైన, మరి ముఖ్యంగా గృహాలపైన కూడా వాడే కరెంటు పైన కూడా భారం కూడా వేయడం జరిగింది. జనవరిలో కూడా, అంటే ఈ నెల నుంచి డిసెంబర్ నుంచి పెంచంటే జనవరిలో కూడా ఈరోజు కూడా మరొక 9,412 కోట్లు, అంటే ఈ 6 నెలల్లో 15,450 కోట్లకు పైబడి కూడా ఈరోజు కరెంటు ఛార్జీలు పెంచి ప్రజలపైన భారం వేయడం జరిగింది. అంటే ఈ రెండు కూడా జనవరిలో కూడా దాదాపుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు 500-600 రూపాయలు వచ్చే బిల్లు 1100 1200 రూపాయలు కూడా అంటే జనవరిలో కూడా వచ్చే పరిస్థితి కూడా ఈరోజు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వలన కూడా ప్రజలపైన కూడా భారం కూడా పడతాం. ఇదే కాదు, ఈరోజు కుటీర పరిశ్రమలు, మధ్యతరహా పరిశ్రమలు ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున కూడా నష్టపోయే పరిస్థితి కూడా వచ్చేసింది. మరి ముఖ్యంగా అనంతపురం లాంటి వెనుకబడిన జిల్లా, కరువు జిల్లా, కుటీర పరిశ్రమలు కూడా ఉన్నాయి. ఈరోజు అపెక్స్ పార్కులు కావచ్చు, లేకుంటే గుడ్డల ఫ్యాక్టరీ, పామిడి, ఇవన్నీ కూడా అనంతపురము, పామిడి, పెనుకొండ, హిందూపురం ఇవన్నీ కూడా కుటీర పరిశ్రమలు కూడా చాలా కూడా ఉన్నాయి. వాటి ఛార్జీలు, ఈ ఛార్జీల పెంపు వలన కూడా ఈరోజు పెద్ద ఎత్తున అవన్నీ కూడా మూతపడే పరిస్థితి కూడా ఈరోజు కూడా వచ్చేసింది. ఇప్పటికే బండల ఫ్యాక్టరీలు ఇవన్నీ తాడిపత్రి ఇక్కడంతా కూడా బండల ఫ్యాక్టరీలు, కటింగ్ ఇండస్ట్రీస్ ఇవన్నీ కూడా కరెంటు ఛార్జీలు పెరిగితే దీన్ని అన్నీ కూడా మెయింటైన్ చేసేది కూడా చాలా కష్టం కూడా వస్తుంది. ఇదే కాకుండా ఇండస్ట్రీస్ కూడా అంటే 10 HP, 15 HP మోటార్లు వాడే ఈ ఇండస్ట్రీస్లో కూడా మినిమం ఛార్జెస్ కూడా అంటే 10 HP పైన 1200 రూపాయలు మినిమం ఛార్జెస్, అలాగే 15 HP పైన 1800 అనేది కూడా అంటే 1800 రూపాయలు కూడా మినిమం ఛార్జెస్ ఉండేది రెండు ఇంతలు చేయడం జరిగింది. అంటే అన్నీ కూడా 5000 రూపాయలు పైన కూడా 5000 నుంచి 7000 రూపాయలు మినిమం ఛార్జెస్, అంటే వాడకపోయినా కూడా కరెంట్ కనెక్షన్ ఉంటే కుటీర పరిశ్రమలకు ఇవన్నీ కూడా 5000 7000 రూపాయలు కూడా కట్టే పరిస్థితి కూడా ఇవన్నీ కూడా వచ్చేసి. మరీ ముఖ్యంగా అనంతపురం లాంటి పరిస్థితుల్లో ఈ వస్త్ర పరిశ్రమ ఇవన్నీ దాంట్లో ఇవన్నీ కూడా దర్జీలు ఇవన్నీ కూడా అంటే మిషన్లు, కుట్టు మిషన్లు ఇవన్నీ కూడా ఒకప్పుడు ఇవన్నీ కూడా మీ కాళ్ళతో నొక్కే వాళ్ళు కూడా మిషన్లు ఇవన్నీ కూడా కరెంటు వలన ఇప్పుడు అన్ని కూడా వాడుతున్నారు. ఈరోజు టెక్నాలజీ ఉపయోగించుకుంటున్నారు. ఇవన్నీ కూడా వారందరికీ కూడా ఈ కరెంట్ ఛార్జీలు పెడితే వాళ్ళందరిపైన కూడా భారం పెరిగి పరోక్షంగా ప్రజలపైన కూడా ఇవన్నీ కూడా రేట్లు పెరిగేదానికి కూడా అవకాశాలు కూడా ఉన్నాయి. అవకాశాలు కాదు, పెరుగుతాయి కూడా ఇవన్నీ కూడా. అంటే ప్రజలపైన కరెంటు ఛార్జీలు దిన్నం కట్టేదే కాకుండా ఇవన్నీ కూడా ఈ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున కూడా భారం పడుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా తగ్గించాలని చెప్పేసి అదే ఎన్నికల సమయంలో ఇవ్వడం కూడా జరిగింది హామీలు కూడా. నేను ఏ పరిస్థితుల్లో కరెంటు ఛార్జీలు పెంచను, తగ్గిస్తాను, ఉత్పత్తి కూడా చేసి అని చెప్పిన వారు ఈరోజు ఇంత పెద్ద ఎత్తున 15,450 కోట్ల రూపాయలు ప్రజలపైన కూడా భారం వేయడం కూడా చాలా కూడా అన్యాయం, దుర్మార్గము. కాబట్టి వెంటనే తగ్గించాలని చెప్పేసి ఇప్పటికే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు కూడా ప్రజలతో కలిసి ఈ నెల 13వ తేదీ రైతాంగ సమస్యలపైన చేసినప్పుడు ఏమో నిర్లక్ష్యం వహిస్తున్న, రైతాంగ సమస్యపైన నిర్లక్ష్యం వహిస్తున్నది కూటమి ప్రభుత్వం. మేము కదిలినాక పోరాట బాట పట్టిన తర్వాతనే అంతో ఇంతో కూడా ప్రభుత్వంలో కూడా చలనం అనేది కూడా వచ్చింది. వెంటనే కొనేదానికి కానీ, ధాన్యం కొనడానికి కానీ, వేరుశనగ కొనడానికి కూడా ప్రయత్నం అన్నా చేస్తున్నారు. కనీసం నటించడానికైనా ప్రభుత్వం ముఖ్యమంత్రి ఇవన్నీ కూడా చేస్తున్నారు. కాబట్టి వెంటనే తగ్గించాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఈ నెల అంటే శుక్రవారం 27వ తేదీ శుక్రవారం ప్రతి ఒక్క అసెంబ్లీ నియోజకవర్గం, అంటే ఈ రాష్ట్రంలో 175 అసెంబ్లీ నియోజకవర్గంలో, అలాగే ఈ జిల్లాలో 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో, అంటే ఉమ్మడి అనంతపురం జిల్లాలో 14 అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రాల్లో కూడా అందరూ కూడా విద్యుత్ కార్యాలయం దగ్గర పోయి వెంటనే పెంచినా పెంచబోతున్న ఛార్జీలు యొక్క నిర్ణయాన్ని కూడా ఉపసంహరించుకోవాలని చెప్పేసి, ప్రజలకు ఉపశమనం కల్పించాలని చెప్పేసి కూడా ఒక వినతి పత్రం, అంటే ర్యాలీ ద్వారా ప్రతి ఒక్కరు కూడా ర్యాలీ ద్వారా పోయి ప్రజలతో కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రజాప్రతినిధులు ప్రజలతో కలిసి వినతి పత్రం ఈ ప్రభుత్వానికి ఇక్కడ ఉండే డిఈ కానీ ఈఈ కానీ ఎస్సీ ద్వారా కూడా ఇవ్వడానికి కూడా నిర్ణయం తీసుకొని, కాబట్టి నేను అందరినీ కూడా కోరుతున్నాను వైఎస్ఆర్ కాంగ్రెస్.